కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో పింఛన్లు అందించిన ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్యే కోటంరెడ్డి. జిల్లాలో పింఛన్ల పంపిణీ అట్టహాసంగా ప్రారంభమైంది. ఉదయం ఆరు గంటల నుంచే పింఛన్దారుల ఇళ్ల వద్దకే పింఛన్లు రావడంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు రూరల్ పరిధిలోని కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పింఛన్ల పంపిణీని అట్టహాసంగా ప్రారంభించారు. ఇంటి వద్దకే వెళ్లి పెరిగిన పింఛన్ల అమౌంట్ను లబ్ధిదారులకు అందించారు. వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేల రూపాయలతో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలకి సంబంధించిన మూడు వేల రూపాయలు మొత్తం కలిపి ఏడు వేల రూపాయలను అందించారు. దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అందించి వారిలో సంతోషం నింపారు.
దాదాపు అరవై ఎనిమిది లక్షల మందికి ఈ పెన్షను అందుబాటులో ఉంది. మన చంద్రబాబు నాయుడు మీ అందరికీ తెలుసు, మాట చెప్పినట్టు ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందుల్లో ఉన్నా మనం గెలుస్తున్నాము, ఖచ్చితంగా మనం రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది మనమే అని మూడు నెలల నుంచి ఈ పెన్షన్ కార్యక్రమానికి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా దీన్ని ఎట్ట చేయాలా అనేది ఎలక్షన్ క్యాంపెయినింగ్ జరుగుతూ ఉన్నా అతను ప్లానింగ్, అతను ఫైనాన్షియల్స్ వీళ్ళని వాళ్ళని పిలిపించుకొని ఇది మనం ఒకటో తేదీ ఖచ్చితంగా చేయాలా, ఇది నెరవేరాలంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. దానికి మూడు నెలల నుంచి మీరు నమ్ముతారో నమ్మరో, ఎలక్షన్ అంటే మనం గెలుస్తున్నాము అనే దీంతో అతను మనసు పెట్టగలిగిన వ్యక్తి కాబట్టి దీన్ని ఈరోజు ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా మనం ఒకటో తేదీ చెప్పిన మాట ప్రకారం ఏడు వేలు అనేది ఊహించుకోలేని అమౌంటు. అది కూడా మీ అందరికీ ఒకటి చెప్పాలా, ఒకటే రోజు డ్రా చేయగలిగారు. ఒకటే రోజు డ్రా చేసి ఇంత అమౌంటు మనము మన రాష్ట్రం అంతా కూడా ఈ డబ్బు పంపకం జరుగుతుంది పెన్షనర్స్. గత ప్రభుత్వంలో పేరుకి.
ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సంక్షేమాల సంబరాల ఒక పండుగ వాతావరణంలో ఇంటింటికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎక్కడికక్కడ కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బందితో కలిసి వెళ్ళి, అధికార యంత్రాంగంతో కలిసి వెళ్ళి ఆ యొక్క పెన్షన్లు అందజేయటం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్లో కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో ఈ యొక్క డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి, అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జ్ అరవ శ్రీనివాసులు వారి ఆధ్వర్యంలో సాగుతున్నటువంటి కార్యక్రమానికి వారు పట్టుబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పారు. ఓ పార్లమెంటు సభ్యుడిగా జిల్లా అంతా కూడా వాళ్ళు తిరుగుతూ ఉన్న ప్రత్యేకంగా చొరవ తీసుకుని, ఎందుకంటే గత ఎన్నికల వేళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ ఓ మాట చెప్పారు, ఇరవై నాలుగో డివిజన్ని ఓ పార్లమెంటు సభ్యుడిగా నేను దత్తత తీసుకుంటున్నానని చెప్పని చెప్పిన మాట కట్టుబడి చెప్పిన మాట కట్టుబడి.